ఉజ్జయిని మహంకాళి దేవాలయం భారతదేశంలోని తెలంగాణలోని సికింద్రాబాద్ ప్రాంతంలో ఉంది. 191 సంవత్సరాల పురాతన దేవాలయం. భక్తులు ప్రతిరోజు అమ్మవారికి పూజలు చేస్తారు. ముఖ్యంగా ఆది సోమవారంలో వచ్చే ఆషాఢ జాతరలో లక్షలాది మంది భక్తులు పూజలు చేస్తారు. ఇది బోనాల పండుగ సమయంలో కూడా ప్రసిద్ధి చెందింది. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలకు ఘనమైన చరిత్ర ఉంది. లష్కర్ బోనాలుగా పిలిచే ఈ వేడుక దాదాపు 100 ఏళ్ల కిందట మధ్యప్రదేశ్ ఉజ్జయిని నుంచి వచ్చిన అయ్యప్ప అనే సైనికుడు సికింద్రాబాద్లో అమ్మవారిని ప్రతిష్ఠించడంతో మొదలైందని చరిత్రకారుల అభిప్రాయము. ఉజ్జయిని మహంకాళి చరిత్ర. 1813లో నగరంలో కలరా వ్యాపించిందని, దాని కారణంగా వేలాది మంది మరణించారని నమ్ముతారు. అదే సమయంలో మిలిటరీ బెటాలియన్ బ్యాచ్ సికింద్రాబాద్ నుంచి మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి బదిలీ చేయబడింది. ఒక డోలీ బేరన్ సూరిటి అయ్యప్ప తన సహచరులతో కలిసి ఉజ్జయినిలోని మహంకాళి దేవస్థానానికి వెళ్లి ప్రజలకు ఆ మహమ్మారి నుండి రక్షించినట్లయితే, అతను దేవత యొక్క దేవతను ప్రతిష్ఠిస్తానని ప్రార్థించాడు. వారు ఉజ్జయిని నుండి తిరిగి వచ్చిన వెంటనే అయ్యప్ప మరియు అతని సహచరులు జూలై 1814లో సికింద్రాబాద్లో చెక్కతో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గర్భగుడి నిర్మాణ సమయంలో మాణిక్యాలమ్మ అనే రాతి విగ్రహం కనుగొనబడింది మరియు శ్రీ విహారక అమ్మవారులతో పాటు ఈ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. 1864వ సంవత్సరంలో మహంకాళి దేవత యొక్క రాతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత శ్రీ సూరటి అయ్యప్ప పరోపకారి వ్యక్తుల సహాయంతో దేవస్థానం అభివృద్ధి చేశారు. ఉజ్జయిని మహంకాళి దేవస్థానం 1887 యొక్క 30వ చట్టం యొక్క యూ ప్రచురించబడింది మరియు ఇది హైదరాబాద్ ఎండోమెంట్స్ విభాగం కమిషనర్ పరిపాలన నియంత్రణలో ఉంది. ఉజ్జయిని మహంకాళి దేవత పద్మాసన భంగిమలో కత్తి, ఈటె, డమరు, అమృత పాత్రతో నాలుగు చేతులతో కూర్చుంది. అందమైన రాతి విగ్రహము. ఈ విగ్రహాన్ని ఉజ్జయిని నుండి తెచ్చినట్లు కొందరు అంటారు. ఈ విగ్రహం వెండి కవచంతో కప్పబడి ఉంటుంది. శ్రీ ఉజ్జయిని మహంకాళి వైపు మాణిక్యాలదేవి దేవత ఉంటుంది. ఈ ఆలయ ఉనికి గురించి చారిత్రక రికార్డులు లేవు. ఈ ఆలయము సికింద్రాబాద్ నివాసమైన శ్రీ సూరటి అయ్యప్ప గారు భక్తికి చిహ్నంగా ఉంది. ఎందుకంటే భద్రాచలంలోని శ్రీరామాలయం ఆ రోజుల్లో భక్తుడు భక్త రామదాస్కు చిహ్నంగా ఉంది. జూలై 1815లో శ్రీ అయ్యప్ప గారు ప్రస్తుత ఆలయం ఉన్న ప్రదేశంలో చెక్కతో చేసిన విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నారు. విగ్రహం చుట్టూ గోడలు నిర్మించి ఉజ్జయిని మహంకాళి ఆలయం అనే చిన్న ఆలయాన్ని నిర్మించాడు. ఆ పురాతన రోజుల్లో ఆ ప్రదేశంలో చెట్లు, కీటకాలు, రాళ్ళు మరియు సరస్సులు ఉండేవి. అక్కడ ఒక పెద్ద బావి కూడా ఉండేది మరియు మరమ్మతులు చేస్తున్నప్పుడు మాణిక్యాలమ్మ అనే విగ్రహం తవ్వడం జరిగింది. ఆ విగ్రహాన్ని కూడా అక్కడే ప్రతిష్ఠించారు. రోజువారీ పూజలు. ఈ ఆలయ ప్రారంభం మరియు ముగింపు సమయాలు ఉదయం 6 నుండి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. ఉజ్జయిని మహంకాళి ఆచారాలలో ప్రధాన భాగంగా చేస్తారు. అర్చన, అర్తి, అభిషేకం, రోజువారీ పూజలు ఉంటాయి. ఉజ్జయిని మహంకాళి ఆలయంలో కీలకమైన ఘట్టం రంగము.
ఆషాఢమాస బోనాలు. ఆషాఢమాస జాతరలో ఆదివారం రోజు అమ్మవారికి బోనాలు ఘనంగా చేస్తారు. భక్తులు చాలామంది వస్తుంటారు. బంగారు బోనం కూడా సమర్పిస్తారు. రెండో రోజు రంగం సిద్ధం చేస్తారు. సోమవారం 10 గంటలకి రంగం కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తారు. రంగంలో అమ్మవారి భక్తురాలు స్వర్ణలత భవిష్యవాణి వినిపిస్తారు. ఈ సందర్భంగా భక్తులు అడిగే ప్రశ్నలకు స్వర్ణలతలో ఆవహించిన అమ్మవారు సమాధానాలు చెప్తారు. అమ్మవారికి అభిముఖంగా ఉన్న మాతంగి ఆలయం వద్ద స్వర్ణలత పచ్చికుండపై నిలబడి అమ్మవారిని ఆవహింపజేసుకొని ఆమె వైపు చూస్తూ భవిష్యత్తులో జరిగే పరిణామాలు, ముఖ్య విషయాలు వెల్లడిస్తారు. ఈ ఆలయంలో అమ్మవారిని మొక్కుకుంటే కోరిన కోరికలను తీరుస్తున్నది.